AP CM Jaganmohan Reddy Thurpu Godavari జిల్లా రాజమండ్రి పర్యటనపై వైసీపీ నేతలు రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆనాడు పాదయాత్రలో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ నెరవేరుస్తున్నారని అదేవిధంగా ఆ పార్టీ యువ నాయకులు జక్కంపూడి గణేష్ అన్నారు. ప్రధానంగా పెన్షన్ విషయంలో వెనకడుగు వేయకుండా వృద్ధులకు ఏటా పెన్షన్ పెంచుకుంటూ ముందుకు వెళ్తున్నారని కొనియాడారు. సీఎం రాజమండ్రికి వస్తున్న కారణంగా ఘన స్వాగతం పలుకుతామని ప్రజలందరూ ముఖ్యమంత్రి పర్యటన జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు జక్కంపూడి గణేష్.
కుదిపేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా చెల్లించకుండా ఆయన ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుని ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని మధ్యతరగతి కుటుంబం వారికి, పేద కుటుంబం వారికి అందించే విషయంలో ఆయన సఫలీకృతం అయినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో భాగంగా ముఖ్యంగా అవ్వాతాతలకి ఆయన రాగానే 2000 రూపాయలు చేస్తాను, ప్రతి సంవత్సరం 250 రూపాయలు చొప్పున పొడిగించుకుంటూ వెళ్తామని చెప్పి ఏదైతే చెప్పారో అందులో భాగంగా ఈ రోజున రేపు వచ్చి 2750 రూపాయలు ప్రతి నెల అర్హులైనటువంటి వారికి అందించడం, అది చారిత్రాత్మకమైనటువంటి మన రాజమహేంద్రవరంలో.
చెప్పడం కాదండి, మొన్ననే ప్రారంభించినటువంటి ఏదైతే ట్యాబ్ సిస్టమ్ ఉందో దానికి మేము చెప్పినా చెప్పకపోయినా విద్యార్థులందరూ కూడా స్వచ్ఛంగా thank you CM sir అంటూ వచ్చేయడానికి రకరకాల ఏదైతే సీఎం కాన్వాయ్కి పిల్లలు అడ్డుపడి చేస్తారని పిల్లల కోరిక మేరకు టీచర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. దాని మీద అందరినీ కూడా మరి ఎవరైతే ఈ ర్యాలీలో కాన్వాయ్లో పిల్లలు ఇబ్బంది పడకూడదని వారందరూ వాళ్ళు వచ్చే కార్యక్రమానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది.